మంగళవారం సూర్యాపేట జిల్లా చివ్వెంల మోతె మండలంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను తనిఖీ చేసి కలెక్టర్ విద్యార్థుల హాజరు రిజిస్టర్ని, మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా చివ్వెంల మోతే మండలంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను తనిఖీ చేసి కలెక్టర్ విద్యార్థుల హాజరు రిజిస్టర్ని, మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలని, ఏ సబ్జెక్టులో విద్యార్థులు వెనుకంజలో ఉంటారో ఉపాధ్యాయులు గుర్తించి వారిపై ప్రత్యేక చొరవ తీసుకుని పరీక్షల నాటికి అధిక మార్కులు వచ్చేలా కృషి చేయాలని ఉపాధ్యాయులకి సూచించారు. విద్యార్థులకు ఏమైనా సమస్యలుంటే తమకి తెలియజేయాలని కలెక్టర్ విద్యార్థులతో అన్నారు. అనంతరం మోతే పిహెచ్సిని తనిఖీ చేసి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, సిబ్బంది అందరూ అందుబాటులో ఉండాలని కలెక్టర్ సూచించారు. అనంతరం మెడికల్ రికార్డ్, ఓపీ రిజిస్టర్ పరిశీలించారు. పిహెచ్సికి వచ్చే రోగుల్లో టెస్టులకు చేపట్టి వచ్చే రిపోర్టు ఆధారంగా మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మోతే ఎంపీడీఓ హరిసింగ్ నాయక్, తహసీల్దార్ సంఘమిత్ర, మెడికల్ అధికారి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.